ఈ మధ్యకాలంలో చాలామంది, ఇందులో పిల్లలు పెద్దలు అనేం లేదు, చాలామంది మొబైల్కు విపరీతంగా అలవాటు పడిపోయి పొద్దున్నే లెగిసి టాయిలెట్కు వెళ్ళడంతో మొబైల్తో వెళ్ళిపోతున్నారు. అందులోకి ఇప్పుడు అన్నీ ఈ వెస్ట్రన్ కమోడ్స్ కదా మొత్తం అంతా కూడా. ఇండియన్ టాయిలెట్స్ వాడడం చాలా వరకు మానేశారు. ఎక్కడో కొంతమంది వాడుతున్నారనుకోండి, ఎక్కువ శాతం ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, వీళ్ళందరూ హైదరాబాద్లో ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు మొత్తం ఇండియన్ టాయిలెట్స్ అనే అంశాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు అంతా కూడా వెస్ట్రన్ టాయిలెట్సే ఉపయోగిస్తున్నారు. దాంతో చాలా హ్యాపీగా ఉంటుంది కూర్చోవడానికి, చేతిలో ఒక మొబైల్ ఫోను, కొంతమంది అయితే పేపర్ చదువుతూ ఉంటారు. ఇదేదో వెస్ట్రన్ కల్చర్, మరి వెస్ట్రన్ టాయిలెట్ వాడుతున్నా కాబట్టి వెస్ట్రన్ కల్చర్ వాడాలని అనుకుంటారేమో, చేతిలో ఆ ఫోన్ చూడడం. దీంతో ఎంతవరకు వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు చేజేతులారా పాడు చేసుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకోండి అంటున్నారు నిపుణులు. సాధారణంగా టాయిలెట్కి వెళ్తే గనక ఒక్క 7 నిమిషాలు మించి ఉండాల్సిన అవసరం లేదట, మహా అయితే 10 నిమిషాలు అంతే. కానీ గంటల గంటలు టాయిలెట్లో కూర్చుంటున్నారు. ఇప్పుడు ఇదే దీనికి సంబంధించే కొన్ని అధ్యయనాలు ఏం తేల్చాయి అంటే చాలా ప్రమాదం దీనివల్ల. 10 నిమిషాల కంటే ఎవరైనా ఎక్కువసేపు టాయిలెట్లో ఆ కమోడ్ మీద, వెస్ట్రన్ కమోడ్ మీద కూర్చున్నారు అంటే వాళ్ళకి ఎలాంటి రుగ్మతలతో బాధపడతారు, ఎలాంటి రోగాలు వస్తాయనేది. అండాకారంలో ఉండే వెస్ట్రన్ కమోడ్ల మీద కూర్చున్నప్పుడు పిరుదులు నొక్కుకుపోయి మలద్వారం మరింత కిందకైపోద్దట. దీనివల్ల పురీషనాళం వద్ద ఒత్తిడి పెరిగి రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. ఇలా పురీషనాళం ఎక్కువ రక్తంతో ఉండడం వల్ల పైల్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది అనేది వైద్యులు అంటున్నారు. మరుగుదొడ్డిలో 7 నిమిషాలకు మించి గడప రాదు అని చెప్తున్నారు. గరిష్టంగా అంటే మహా అయితే ఒక 10 నిమిషాలు అంతే, అంతకుమించి కూర్చోకూడదు. అలా కాదని ఏ స్మార్ట్ ఫోనో పట్టుకొని 10 నిమిషాలకు ఆ పైన కూర్చొని ప్రతి నిమిషానికి పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 10 నిమిషాలు దాటితే 11వ నిమిషం, 12వ నిమిషం, ఇంకా అక్కడి నుంచి టైం పెరిగే కొద్దీ మనకి పైల్స్ వచ్చే అవకాశం పెరిగిపోద్ది. 1.26% పెరుగుద్దట. గతంలో ప్రచురితమైన టర్కిష్ జనరల్ ఈ అంశాన్ని స్పష్టం చేసింది. పట్టణ ప్రాంతంలో సుమారు 80% మంది స్మార్ట్ ఫోన్ వినియోగదారులు టాయిలెట్లోకి ఫోన్లు తీసుకెళ్లిపోతున్నారట. అయితే దీనివల్ల ఏంటి అంటే మలబద్ధకంతో మొదలవుతుందట. ముందు ఈ కమోడ్పై చాలా రెస్ట్గా విశ్రాంత స్థితిలో కూర్చుంటాం, ఎక్కువసేపు ఫోన్ చూసుకుంటూ కూర్చోవడం వల్ల మల విసర్జన చెయ్యాలి అనే సహజ కోరిక బలహీనం అయిపోతుంది. అసలు పట్టించుకో, ముందు ఆ ఫోన్లోనే నిమగ్నం అయిపోతాం, ఏదో కూర్చున్నాం అంతే, అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. తర్వాత మల విసర్జన సైకిల్లో తేడాలు వస్తాయి. అంటే మనం డైలీ ఒక టైంకి వెళ్ళాల్సి ఉంటుంది మార్నింగ్, ఆ టైం దాన్నే సైకిల్ అంటారు. అది అవదు. ఇంకా మార్నింగ్ 7కి వెళ్ళాల్సింది తర్వాత ఎప్పుడో మధ్యాహ్నమో లేదంటే ఏ పనిలో ఉన్నప్పుడో అప్పుడు లోపల మనకు గంట కొడతా ఉంటుంది అనమాట. దీనివల్ల ఎక్కువ సార్లు లేదా తక్కువ సార్లు టాయిలెట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మోషన్ అవడం లేదు అని కొన్ని సందర్భాల్లో అసంకల్పితంగానే మొక్కడం, బలవంతంగా మల విసర్జనకు ప్రయత్నించడం, దీనివల్ల ఒత్తిడి పెరిగి పైల్స్ అంటే హెమరాయిడ్స్ వస్తూ ఉంటాయట. ఇదే పరిస్థితి కొనసాగితే ఫిషర్స్ సమస్య తలెత్తవచ్చు. అంటే మల విసర్జనం ద్వారా ద్వారం వద్ద పగుళ్ళు ఏర్పడతాయట. ఇలా చాలా అంశాలే రాశారు. అయితే వీళ్ళు చెబుతున్నది ఏంటి అంటే ఈ భారతీయ అంటే ఇండియన్ స్టైల్ కమోడ్ వాడడం చాలా బెటరు.
ఇది వాడడం వల్ల అంటే ఇండియన్ స్టైల్ టాయిలెట్స్ వల్ల ఏంటి అంటే దాని మీద కూర్చున్నప్పుడు సులభంగా మల విసర్జనకు శరీరం సహజంగా సిద్ధమవుతుంది. వెస్ట్రన్ కమోడ్పై రిలాక్స్డ్గా కూర్చునే అవకాశం ఉన్నందువల్ల అక్కడ పేపర్ చదవడం లేదంటే ఫోన్ చూడడం ఇలాంటివి చేయడం వల్ల భారతీయ శైలి బేసిన్పై అలా కూర్చునేందుకు వీలుండదు. ఎక్కువసేపు కూర్చోలేరు కాబట్టి త్వరగా బయటకు వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. దీనివల్ల టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఫోను, పేపర్ లాంటివి తీసుకెళ్లడాన్ని మెల్లగా మానేసే అవకాశం ఉంటుంది అనేది వైద్యులు చెప్తున్నారు. ఎక్కువగా ఈ సమస్యల బారిన పడకుండా ఉండాలంటే ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి, ఎక్కువ మొత్తంలో నీటిని తాగాలి, క్రమం తప్పక వ్యాయామం చేయాలి, రెస్ట్ రూమ్కి వెళ్ళాలనిపించినప్పుడు మాత్రమే వెళ్ళాలి, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు. అయితే ఏమి ప్రధానంగా రెస్ట్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత చేయకూడదు ఏంటి అంటే మరుగుదొడ్లో ఎక్కువసేపు కూర్చోకూడదు. అలా త్వరగా బయటకు వచ్చేయాలంటే మీ ఫోన్ని లోపలికి తీసుకెళ్ళకూడదు. మల విసర్జన సమయంలో పేగు కదలికలపై ఎక్కువ ఒత్తిడి పెట్టకండి. బ్యాక్టీరియా వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ఫ్లష్ చేసే ముందు కమోడ్ మూత ఖచ్చితంగా వేయాలి. ఇది వాళ్ళు చెప్తున్నది. ఇది చాలామంది పాటించరు. చాలామంది ఫోన్లకు అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఈ కాలంలో చాలామందికి సడన్గా ఆ రోగాలు ఈ రోగాలు వచ్చి హాస్పిటల్ దగ్గర జనాలు క్యూలు కడుతున్నారంటే కారణం సగం దరిద్రం, సగం దౌర్భాగ్యం ఈ మొబైల్ ఫోన్స్ వల్లే. ఆ మొబైల్ ఫోన్ వాడకం తగ్గిస్తే చాలా వరకు సేఫ్గా ఉంటారు.